S L B C tunnel rescue operation తొమ్మిదవ రోజుకు చేరుకుంది. ఎస్ఎల్బీసీ సొరంగం పైకప్పు కూలి ఎనిమిది మంది కార్మికులు దాదాపు మరణించి ఉంటారని ఇప్పటికే అధికార యంత్రాంగం ప్రకటించింది. అయితే వారి మృతదేహాలను వెలికితీసేందుకు రెస్క్యూ కొనసాగుతుంది. నాగర్ కర్నూలు జిల్లా అమరాబాద్ మండలం దోమలపెంట సమీపంలోని ఎస్ఎల్బీసీ సొరంగంలో ఫిబ్రవరి ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో పైకప్పు కూలింది. దీంతో టన్నెల్లో ఎనిమిది రోజులుగా సహాయ చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. మరోవైపు ఇప్పటి వరకు జరిగిన సహాయక చర్యలు ఒక ఎత్తు అయితే ఇకపై వేసే ప్రతి అడుగు ప్రమాదకరమైందని నిపుణులు చెబుతున్నారు. శుక్రవారం ఎన్జీఆర్ఐ, జీఎస్ఐ నిపుణులు జీపీఆర్ టెక్నాలజీ, డాప్లర్ స్కానింగ్ల ద్వారా మట్టి కింద చిక్కుకున్న వారి కోసం ప్రత్యేకంగా అన్వేషణ చేపట్టారు. వాటి ఫలితాలపై శనివారం స్పష్టత వచ్చింది. దీంతో గుర్తించిన ప్రాంతాల్లో రెస్క్యూ స్పీడప్ చేశారు. అక్కడ చిక్కుకున్న వారంతా సొరంగంలో మూడు మీటర్ల లోతులో ఉన్నట్లు గుర్తించారు. ఇక సొరంగంలో కట్టరు ప్రాంతం నుంచి ఊట నీరు పెద్ద ఎత్తున వస్తూనే ఉంది. బురద, మట్టి, రాళ్లను లోకో రైలు వ్యాగన్లలో నింపడానికి అక్కడి నుంచి ట్రాక్ వరకు మూడు వందల మీటర్ల దూరం వరకు బృందాలు నీటిలో నడుస్తూ వెళ్లాల్సి వస్తుంది. కార్మికులు కూరుకుపోయిన ప్రాంతాల్లో ప్రత్యక్ష కార్యాచరణను సిద్ధం చేశారు. అయితే ఇవాళ నలుగురిని వెలికి తీయాలనే లక్ష్యంతో ఎన్డీఆర్ఎఫ్ సైన్యం పనిచేస్తున్నాయి. దాదాపు పద్దెనిమిది ఏజెన్సీలు, వాటి పరిధిలోని యాభై నాలుగు మంది ఉన్నతాధికారులు, ఏడు వందల మూడు మంది సహాయ చర్యలో పాల్గొంటున్నారు. సింగరేణి నుంచి రెండు వందల మంది రెస్క్యూ సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. ప్రతి షిఫ్ట్కు నూట ఇరవై మంది చొప్పున ఇరవై నాలుగు గంటలు పూడికతీత చేపడుతున్నారు. టీబీఎం కింద చిక్కుకున్న వారిని వెలికి తీయడానికి మూడు నుంచి నాలుగు రోజులు పట్టే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. అయితే ఇవాళ మాత్రం నలుగురి మృతదేహాలను బయటకు తీసే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. మరోవైపు అటు నాగర్ కర్నూలు, నల్గొండ, హైదరాబాద్, ఏపీలోని కర్నూలు నుంచి ఎనిమిది మంది ఫోరెన్సిక్స్ డాక్టర్లు ఘటనా స్థలానికి వచ్చారు. సొరంగంలో చిక్కుకుపోయిన వాళ్లలో మృతదేహాలకు శవపరీక్ష నిర్వహించే అవకాశం ఉంది. బాధిత కుటుంబ సభ్యులు తమ వాళ్ళ మృతదేహాలను గుర్తించకుంటే ఫోరెన్సిక్ వైద్యుల పర్యవేక్షణలో డిఎన్ఏ పరీక్షలకు నమూనాలు పంపిస్తారు. ఈ మేరకు అంబులెన్సులను కూడా సిద్ధం చేశారు.